హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ సుకేష్ పాల్. మనం గత వీడియోలో ఛందస్సుకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నాం. లఘు అంటే ఏంటి, గురువు అంటే ఏంటి, గణాలు ఎలా ఏర్పడతాయి, ఎన్ని రకాల గణాలు ఉన్నాయి, యతి అంటే ఏంటి, ప్రాస అంటే ఏంటి మొదలైన విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఈరోజు పద్యాల్లో ఉన్నటువంటి రకాలు, ఆ పద్య రకాల్లో ఉన్నటువంటి ఒక పద్యాన్ని తీసుకొని ఈరోజు మనం ఛందస్సుని గుర్తించేది ఎలానో నేర్చుకుంటున్నాం. ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఈరోజు పద్యాల రకాలు. పద్యాల రకాలు మొత్తం మూడు ఉన్నాయి. అవి వృత్త పద్యాలు, జాతులు, ఉపజాతులు. ఈరోజు ఈ వృత్త పద్యాలకు సంబంధించినటువంటి ఒక పద్యాన్ని తీసుకొని మనం గురులఘువులు గుర్తించి అందులో ఏ గణాలు వస్తాయి, యతి అంటే ఏంటి, యతి స్థానం అంటే ఏంటి మొదలైన విషయాలు మనం తెలుసుకుంటున్నాం. చంపకమాల వృత్త పద్యాలకు సంబంధించినటువంటిది చంపకమాల. చంపకమాల అంటే సంపెంగ పూలమాల అని అర్థం. చంపంగ చంపకమాల అంటే సంపెంగ పూలమాల అని అర్థం. చంపకమాల పద్య లక్షణాలు తీసుకుంటే చంపకమాల వృత్తజాతి పద్యం. ఇది నాలుగు పాదాలు కలిగి ఉంటుంది. ప్రతి పాదంలో ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో నజబజ జజర అనే గణాలు ఉంటాయి. ప్రతి పాదంలో నజబజ జజర అనే గణాలు వస్తాయి. ప్రతి పాదంలో పదకొండవ అక్షరం యతి స్థానం, ప్రాస నియమం ఉంటుంది. ప్రాస అంటే పద్యపాదంలో ఉన్నటువంటి రెండో అక్షరం, యతి అంటే పద్యపాదంలో ఉన్నటువంటి మొదటి అక్షరం. ఇప్పుడు ఒక ఉదాహరణ తీసుకొని దాన్ని గుర్తిద్దాం. గురు లఘువులు ఇక్కడ చూడండి. దా అనేది లఘువు, ఇది లఘువు, ఇది లఘువు, ఇది లఘువు, ఇది గురువు, ఇది లఘువు, ఇది గురువు, ఇది లఘువు, ఇది లఘువు, ఇది లఘువు, ఇది లఘువు, ఇది గురు, ఇది లఘువు, లఘువు, గురువు, లఘువు, లఘువు, గురువు, లఘువు, గురువు, లఘువు, గురువు. ఇక్కడ హ్రస్వాచ్చులన్నీ కూడా లఘువులు అవుతాయి. అలాగే దీర్ఘాలన్నీ కూడా గురువులు అవుతాయి. సంయుక్త అక్షరాలు అనేటువంటి లఘువులు అవుతాయి, ద్విత్వాక్షరాలు అనేటువంటి లఘువులు అవుతాయి, వాటికి ముందున్న అక్షరాలు గురువులు అవుతాయి. ఆ నియమాల్ని అనుసరించి మనం ఇక్కడ గురు లఘువులు గుర్తుపెట్టాం కదా. ఇప్పుడు మనకి ఇందులో ఏ గణాలు అనేటువంటివి వచ్చాయి అంటే చంపకమాలకి ఏ గణాలు రావాలి? నజబజ జజర అనే గణాలు రావాలి. ఈ నజబజ జజర అనే గణాలు మనకి తెలియలేదనుకోండి, ఈ తెలియనప్పుడు మనం ఈ యొక్క సూత్రాన్ని మనం యూజ్ చేస్తాం. ఇదే యమాత రాజబాణ సలగం. ఈ సూత్రాన్ని రాసుకున్న తర్వాత దీనికి కూడా ఇలా మనం గురు లఘువులు గుర్తిస్తాం. గురులఘువులు గుర్తించిన తర్వాత ఇవి మూడక్షర గణాలు కాబట్టి మూడక్షర గణాలని మనం సపరేట్ సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ యొక్క మూడు మూడు అక్షరాలని మనం విడగొడదాం. ఇక్కడ మూడు మూడు అక్షరాలుగా వీటిని విడగొట్టాం కదా. ఇప్పుడు ఈ గణాల పేర్లు మనకు రాలేదనుకోండి, ఇక్కడ మొదట మూడు లఘువులు వచ్చాయి. ఇక్కడ చూడండి, మొదట మూడు లఘువులు ఎక్కడున్నాయి? ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. కాబట్టి దీనికి మొదటి అక్షరం ఏదైతే ఉందో ఆ అక్షరం కింద ఏ యొక్క గుర్తు అయితే ఉందో దాన్ని ఆ గణంగా పేరు మనం పెడతాం అన్నమాట. అంటే ఇక్కడ మూడు లఘువులకి మొదటి లఘువు కింద నా ఉంది కాబట్టి ఇది నగనం అవుతుంది. అలాగే ఒక లఘువు ఒక గురువు ఎక్కడుందో చూడండి, ఒక లఘువు ఒక గురువు ఒక లఘువు ఇదిగోండి ఇక్కడ. కాబట్టి ఇక్కడ లఘువు కింద జా ఉంది కాబట్టి ఇది జగనం అవుతుంది. అలాగే గురువు రెండు లఘువులు ఎక్కడున్నాయి? గురువు రెండు లఘువులు ఇదిగోండి ఇక్కడ గురువు రెండు లఘువులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ గురువు కింద అక్షరాన్ని మనం దాన్ని ఘనంగా తీసుకుంటాం, నా జ బ. మరలా తర్వాత ఆటోమేటిక్ ఇక్కడ జ వచ్చింది కాబట్టి ఇది మళ్ళా జగనం, మరలా జగనం. ఇక్కడ చూడండి, ఒక గురువు ఒక లఘువు ఒక గురువు ఎక్కడొచ్చింది? ఒక గురువు ఒక లఘువు ఒక గురువు ఇదిగోండి ఇక్కడ ఉంది. కాబట్టి ఈ గురువు కింద మొదటి అక్షరాన్ని ఆ గణం పేరుగా మనం ఇక్కడ తీసుకుంటాం. ఇక్కడ చూడండి, ఈ పద్యపాదం చంపకమాలకు చెందినటువంటిది. ఇందులో ఇరవై అక్షరాలు ఉంటాయి, ఇరవై ఒకటి అక్షరాలు ఉంటాయి. ఇరవై ఒక అక్షరాలు మీరు ఒకసారి కౌంట్ చేస్తే మీకు తెలుస్తుంది. అలాగే నజ భజ జజర అనే గణాలు ఇక్కడ వరుసగా రావడం జరిగింది. ఇక్కడ యతి స్థానం చూద్దాం చూడండి. ఇక్కడ పై ఉదాహరణలో యతి స్థానం ఉంది చూడండి. ఆల్రెడీ ఇక్కడ ఇది గుర్తు పెట్టేస్తుంది, నేను మళ్ళా న్యూగా చేద్దామని చెప్పి దీన్ని చేశాను. ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ యతి స్థానం అంటే ఏంటి? ఒకటి నుండి పదకొండో అక్షరం, ఒకటో అక్షరం నీ ఉంది, అలాగే పదకొండో అక్షరం చూడండి నీ ఉంది. కాబట్టి సేమ్ యాజ్ it ఈజ్గా అవే లెటర్స్ అనేటువంటివి రావడం జరుగుతుంది. దీన్ని యతి స్థానం అని అంటారు. ఓకేనా? ఈ విధంగా మనం గణాల పేర్లు అనేటువంటివి తెలియనప్పుడు ఈ యొక్క సూత్రాన్ని రాసుకొని వీటికి గురులఘువులు గుర్తించి ఇక్కడ మనకి ఎక్కడైతే ఈ యొక్క గురులఘువులు గుర్తించామో ఏ అక్షరాలు వీటిల్లో ఎక్కడ ఉన్నాయో చూసుకొని దాని గుర్తు కింద ఉన్నటువంటి అక్షరాన్ని మనం గణం పేరుగా మనం ఇక్కడ పెట్టవచ్చు అన్నమాట. అలాగే మనకి ఎగ్జామ్లో ఈ యొక్క గురులఘువులు గుర్తించి ఆ అది ఏ ఛందస్సుకు సంబంధించినటువంటిదో అడుగుతాడు కదా. అలాగే ఇంకా డెప్త్గా అడగాలనుకోండి, ఈ పద్యపాదంలో చంపకమాల పద్యపాదంలో ఎన్ని లఘువులు ఉంటాయి, ఎన్ని గురువులు ఉంటాయి అనేటువంటి ప్రశ్నలు కూడా మనకి రావడం జరుగుతుంది. కాబట్టి చంపకమాల పద్యపాదంలో మనకి మొత్తం కూడా లఘువులు యాభై ఆరు లఘువులు ఉంటాయి. అలాగే గురువులు ఇరవై ఎనిమిది గురువులు ఉంటాయి. ఇరవై ఎనిమిది గురువులు ఉంటాయి. ఈరోజు చంపకమాల లక్షణాలు ఏంటి, చంపకమాలని మనం ఏ విధంగా గుర్తించాలి, అందులో వచ్చేటువంటి ఆ గణాలు ఏంటి అనేటువంటి విషయాలు తెలుసుకున్నాం కదా. మరలా నెక్స్ట్ వీడియోలో ఈ వృత్త పద్యాలకు సంబంధించిన మరొక పద్యాన్ని తీసుకొని మరలా మనం అక్కడ ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకుందాం. ఈరోజు వీడియో కానీ మీకు కానీ యూజ్ అయితే కంపల్సరీగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.